Welcome back to the దిగే ట్రెక్కింగ్ ఇది. సో దిగే ముందు మన డిన్నర్, లంచ్, సారీ ఏది మామంటారు దాన్ని, బ్రేక్ఫాస్ట్.
నువ్వే నా వీడియో కాల్ కొట్టింది.
మంచిగా మామిడికాయ అద్దుకొని ఒక రౌండ్ వేద్దాం.
నాకు కూడా ఒకటి.
తీసుకున్నా.
మంచిగా వెళ్ళిపోయాడు. అది చూపి మనోడికి.
మీరు వెళ్ళు, తీసుకో ఫోను. వంటలు లేవు, ఏం లేవు, ఇంకా అయిపోయింది అంతా.
కిందకి పోయేదానికి బ్యాగులు గీగులు అన్నీ అందరూ సర్దుకుంటా ఉన్నాం అనమాట, నేను మా వాళ్ళ అన్నోళ్ళు.
పడుకో నువ్వు, పడుకున్న తర్వాత రా.
ఫుల్ ఉంది.
గుర్తుపెట్టుకో. నువ్వు మధ్యలో వచ్చావనుకో మాకే ఎదురు వస్తావు. అది
నువ్వు ఫుల్గా వేసేస్తున్నావు, నువ్వు తూగుతున్నావు, అందువల్ల కాసేపు కొనుక్కో, ఒక అరగంట కొనుక్కొని నిదానంగా రా, తొందర ఏం లే, సరేనా? కొనుక్కో, కాసేపు కొనుక్కో.
బయలుదేరేసాం గైస్. ఇంకా ఒక 4 గంటలు పడుతుంది ట్రెక్, చూద్దాం. అది మందర ఆడ ముసలి నా కొడుకు ఫుల్గా తాగేస్తున్నాడు, వాడు వస్తానంటున్నాడు. ఏం అర్థం కావట్లేదు వాడిది.
దిగేదానికి ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. గణేష్ అన్న హాయ్. తర్వాత విజయ్ గౌడు ఎక్కలేక ఎక్కుతున్నాడు, దండం పెట్టి ఈడు పట్టుకో. తర్వాత మా నాని మామ ఎంత వెయిట్ వేసుకుని మోసాడు, దుమ్ము లేపాడు. మా అన్న ఈ లాస్ట్ రాజుగాడు ఫుల్ ఎంజాయ్, మామూలుగా కాదు. దాని తర్వాత అయ్యగారు లాస్ట్. అందరం కలిసి ఒకరి వెనకాల ఒకరం నీట్గా ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. అసలు ఎంత బాగా అనిపించింది అంటే చూడండి వ్యూ ఎలా ఉందో. బాబా బాబా బాబా, ఆజిగాడు ఉన్నా నా ముందు ఎక్కలేక ఎక్కుతున్నాడు ఆ మనిషి మడిగా, ఎక్కాలా దిగాలన్నట్టుగా ఉండింది వ్యవహారం. చూడండి ఎంత పద్ధతిగా వరుసగా ఒకరి తర్వాత ఒకరు ఈ అందమైన చెట్లు చూసుకుంటూ ఎక్కాం.
ఫస్ట్ సగం గ్లాస్ పైన పోసి ఉన్నాడు వీడు.
అబ్బా చూడండి రా నాయన, ఈ వ్యూ చూడండి రా, తెల్లవారుజామున ఎలా ఉందో చూడండి రా.
ఎండ ఉంది చూడు ఈరోజు.
ఆ పాట వాళ్ళ తొందరగా పోవాల. అబ్బాయి 4 కిలోమీటర్ పైన ఉంది.
చూడండి ఎలాంటి చిన్న చిన్న ఇరుకు సందుల్లో దూరుకుంటూ వంగుకుంటూ లేసుకుంటూ వస్తున్నాము మేమైతే. కింద మింద మొత్తం చెట్లే, ఘోరమైన చెట్లు.
ట్రెక్ బాబు స్టార్ట్ అయింది, దిగేస్తున్నాం.
ఇది ఫస్ట్ రెస్ట్ పాయింట్ మాకు.
ఫస్ట్ రెస్ట్. ఇంకో ఇద్దరు పైన ఉన్నారు, వాళ్ళ కోసం ఆగున్నాం. అబ్బా హెవీగా ఉందండి.
అందరూ రెస్ట్ పాయింట్కి అయితే వచ్చేసారు. కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత కిందకైతే బయలుదేరాము. ముందు పోతున్నాడు కదా మా నాని మామ, ఎంత వెయిట్ మోసాడయ్యా, ఎంత వెయిట్ మోసాడయ్యా, నాకే ఒళ్ళు గొల్ల అయిపోయింది. అట్లాంటిది ఆయన అంత వెయిట్ వేసుకొని కాళ్ళు బెనికినా కూడా మోసాడయ్యా.
అద్దరిపోతుంది నాయన. అబ్బా ఎంత ట్రెక్ చేస్తా దిగేటప్పుడు కాళ్ళ మీద వెయిట్ ఎక్కువ పడిపోతుంది. ఆ దెబ్బకి ఏమవుతుందంటే కాళ్ళు బరువు అయిపోతుంది. అబ్బా, కర్ర ఉంది, రాకపోతే ఇబ్బంది అయిపోయింది ఇంకా. బా అబ్బా, ఎండ కూడా ఉంది ఈరోజు. నిన్న వచ్చినప్పుడు ఎండ లేదు, ఈరోజు ఎండ భయంకరంగా. అబ్బా, ఆ విధంగా సేపు
సెకండ్ రెస్ట్ పాయింట్. మా ఆజిగాడు చూడు కాళ్ళు అట్టేసినాడు, విజయ్ గారు చూడు దిగలేక దిగుతున్నాడు.
విజయగడ జోష్, చిన్న జోష్ రావట్లో అడుగడ.
ఫస్ట్ ఆడ ఎక్కిన బరబర ఎక్కిన నా మడుగు దెంగుతాడు ముడుకునింది బండి ఆడ.
అది వచ్చేటప్పుడు బండి
కాళ్ళు ఉనికిపోతుండే ఆడిది.
భయపడింది వచ్చేటప్పుడు.
మా ఆజీ బ్యాగ్కి వెనకాల స్పీకర్ వేసుకొని ఫుల్ పాటలు పెట్టుకొని ఈ ట్రెక్ కిందకి దిగుతూ ఉంటే ఏదో తెలియని ఆనందం. చాలా ఫాస్ట్గా అయితే దిగేసాము కిందకి, కానీ మామూలు ఎంజాయ్మెంట్ లేదు గాయస్ ఉదయాన్నే దిగేటప్పుడు. నేచర్ చూడండి.
ఆరు బయట పనుకున్నాం, మీకన్నా చెట్లు ఉన్నాయి.
బాక్స్ మాకు భుజానికి బ్యాగ్
అంటున్నాడు.
నాకు ఆ బాక్స్ బాల్ ఉంది అంటున్నా.
కొత్త బాల్ పారదురా.
కొండ మ్యాక్సిమం దిగేసాం. 1.5 అవర్ ట్రెక్ అయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్ వాకింగ్ ఉంటుంది. వెహికల్స్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఎండ ఉంది ఈరోజు, భయంకరంగా ఉంది. అబ్బా, 11 అయింది. 2 గంటలు కష్టపడి దిగితే ఆ ఫారెస్ట్ ఆఫీసు బేస్ క్యాంప్ దగ్గరికి అయితే మా వాళ్ళు వెళ్ళిపోయారు. నేను వెనకాలన్నా. సొంగ పడిందయ్యా, ఎండ ఉంది. ఎక్కేటప్పుడు కానీ ఇంత మాత్రం ఎండగా నుండి ఉంటే నిలవని చచ్చిపోయేటోళ్ళమే. అబ్బా సాయిరామ్, చెప్తున్నాను కదా, అడ్వెంచర్స్ అంటే ఎవరికైతే ఇష్టం ఉంటాయో వాళ్ళ మటుకు మంచిగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. నా వల్ల కాదురా అనుకునే వాళ్ళు రాకపోవటం మంచిది. ఆడవాళ్ళు పిల్లకాయలు అస్సలు రావద్దు, నా మాటని అస్సలు రావద్దు. పెద్ద పెద్ద వాళ్ళు వల్లే అవటం ఈ ట్రిక్కు. మీరు కానీ ఆ మాట వినకుండా వచ్చారా అంటే మటుకు అయిపోయినట్టే మీ బతుకు. చూడండి, కెమెరా పెట్టుకొని కింద చూసి నడుస్తున్నా అంటే సిచ్యువేషన్ అర్థం చేసుకోండి, ఏమాత్రం రాళ్ళు ఉండయో అని. అబ్బా అబ్బా అబ్బా,
చిల్లు బ్రో, 1000 రూపాయలతో వచ్చా ఆడికి.
Full enjoy.
Short ఊడిపోయింది నాయనో. పోతే ఏంటి వస్తే ఏంటి, తిండే లేదని మిగిలిన జన్మైనాదిరా.
అక్కడ ఫారెస్ట్ బేస్ క్యాంప్ పక్కనే చిన్న లోయ అయితే ఉంది, చూస్తున్నారు కదా. ఇక్కడ అంత దూరం ట్రెక్ చేసుకొచ్చి నడిచిన తర్వాత హ్యాపీగా కాళ్ళు పెట్టుకొని అలా నీళ్ళల్లో ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తుంటే, మా వాళ్ళు అయితే హ్యాపీగా స్నానాలు చేస్తుంటే అసలు చూసేదానికి ఎంత బాగుండిందంటే నా కళ్ళు సరిపోలే. ఇండియా ఐరా ఇది మెయిన్. అసలు చీజ్ కొట్టేదానికి కూడా మా వాళ్ళు కీరా ఈరా అసలు బా ఏడొస్తుందిరా ఈ ఎంజాయ్మెంట్. సైరామ్ సైరామ్ సైరామ్.
ఒరే, ఇది యూట్యూబ్ లో పెడతా.
పెడతా.
ఓకే కరణ్.
అదే ఇక్కడ లైవ్ రా.
బరితెగించిన. ఆయన మాత్రం చల్లగా దెంగేస్తున్నాడు.
ఒరే బతుకు దేనికి రా, ఎంజాయ్ విత్ కేర్.
పెగ్గు పెగ్గు మీద పెగ్గు, పెగ్గు మీద పెగ్గు లేస్తున్నాడు.
ఒక గంట నుంచి 2 గంటల సేపు ఆ నీళ్ళలో హ్యాపీగా మునిగి ఆ బేస్ క్యాంప్ దగ్గర ఉన్న మన బండులు తీసుకొని మనమైతే రోడ్లోకి అయితే వెళ్ళిపోయాము.
పైకి వెళ్ళేదానికి దగ్గర దగ్గర 5-6 గంటలు పట్టింది. కానీ కిందకు వచ్చేదానికైతే ఎగ్జాక్ట్గా ఒక 2 hours 2.5 అవర్లో వచ్చేసాం. కిందకు వచ్చిన తర్వాత మనకి ఫారెస్ట్ వాళ్ళ బేస్ క్యాంప్ పక్కనే మంచిగా లొకేషన్ ఉంది కదా, సో అక్కడైతే ఒక 1 అవర్ ఉన్నాము. సో ఇప్పుడు టైం 1 అవుతుంది. ఎండ మధ్యలో ఉంది. బండి ఎక్కేసి పోతా ఉన్నా నేను, అన్న తీసుకెళ్తున్నాడు ముందు చేసుకోవద్దుగా. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేయండి. ఉంటా మరి, జై హింద్.